ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యం ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వమానవులతోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక దేవుని మాటల కొరకు ఎవరైతే ఆసక్తి కలిగి ఉంటారో వారికి బలమును శక్తిని సమకూర్చేవాడనమాట. ఈ రోజున వాక్యము లేక ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోతున్నారు. కానీ దేవుడు ఈ రోజున ఆయన మాటల ద్వారా తన బిడ్డలు బలపరచాలని ఆశపడుతున్నాడు. గత కొంతకాలం నుంచి మన దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు, ఎవరు ధన్యత పొందుకుంటారు, ఏ విధంగా ధన్యత కలిగి ఉంటారు అనేది దేవుడు మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుంది ఏమనగా, ఎవరు ఆయన రాజ్యానికి వారసులు అవుతారు, దేవుని పిల్లలు అన్నవారు ఎలా రాజ్యానికి వారసులు అవుతారు, ఎవరు అన్నది ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 25వ అధ్యాయము 31వ వచనం నుంచి, ఆయన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతల్లో వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. ఆయన మహిమ సింహాసనంపై వస్తున్నప్పుడు ఆ పరలోకంలో దేవుడు ఎప్పుడైతే వీళ్ళ ఎత్తబడే గుంపులోకి వెళ్ళినప్పుడు అక్కడ దేవుడు ఒక కార్యం చేయబోతున్నాడు. ఆయన సింహాసనం దగ్గర కూర్చున్నప్పుడు ఆయన దూతలు ఏం చేస్తారంటే గొర్రెలను మేకలను వేరుపరుస్తాడు. గొర్రెలు ఎవరు, మేకలు ఎవరు? గొర్రెలు అనగా దేవుని మాటలు విని దేవుని మందిరానికి వెళ్ళేవారు. మేకలు అనగా దేవునికి వ్యతిరేకంగా, అంటే దేవుని తిట్టేవాళ్ళు, ఆయన అవమానపరిచే వాళ్ళు, వీళ్ళందరూ మేకలు అన్నమాట. ఈ గొర్రెలను మేకలను వేరుపరుస్తున్నాడు దేవుడు. దేవదూతలు అక్కడ తీసుకొచ్చిన తర్వాత ఏం జరిగింది? తన కుడివైపున గొర్రెలను ఎడం వైపున మేకలను నిలబెట్టి ఉన్నాడు. ఎలా పెట్టి ఉన్నాడు? కుడివైపునేమో గొర్రెలను, ఎడం వైపు మేకలను నిలబెట్టి ఉన్నాడు. నిలబెట్టినప్పుడు అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. అప్పుడు రాజు తన కుడివైపునున్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, లోకము పుట్టిన మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యము స్వతంత్రించుకొనుడి. ఎవరు? దేవుని మాట ప్రకారం దేవుని కొరకు ప్రాణాలు ఇచ్చిన వారందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? మీకు పరలోక రాజ్యం ఉంది, మీరు వెళ్ళిపోండి అన్నాడు. ఎవరికి? దేవుని మాటలు విన్న వారిని, దేవుని మాట ప్రకారం జీవించిన వారిని, వాళ్ళకి ఏముంది? మీరు వెళ్ళి ఆ పరలోక రాజ్యంలోకి వెళ్ళిపోండి అని వాళ్ళని పంపించేశాడు. అక్కడ దూతలు వాళ్ళని పంపించేశారు. నేను అప్పుడు స్వతంత్రించుకొనుడు అన్న తర్వాత అక్కడ మేకలు అరవటం మొదలుపెట్టినాయి. ఏంటిది? మేకలు అరవటం మొదలుపెట్టినాయి. మేకలు అంటే దేవుణ్ణి అంతంత మాత్రం తెలుసుకున్న వాళ్ళు, అదవుతుందా? అంతంత మాత్రం దేవుని చిత్తం లేకుండా ఏదో పై పైనే చేసేవాళ్ళు ఇలా మేకలు అన్నమాట. దేవుని మాట ప్రకారం జీవించే వాళ్ళు కాదు వీళ్ళు.
వేషధారణ జీవితం జీవించే వాళ్ళు వీళ్ళని దేవుడు ఆపుతున్నాడు అక్కడ. ఏమని? అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, మేం కూడా చర్చికి వచ్చాం కదా, మేం కూడా దేవునితో నీతో గడిపాం కదా, మాకు లేదా ఈ భాగ్యం? నీ నామములో మేము దయ్యాలు వెళ్ళగొట్టాము, నీ నామంలో ప్రార్థన చేశాము, నీ నామంలో ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేశాము, మరి మాకు లేదా అని ప్రశ్నిస్తున్నారంట. ఎవరిని? దేవుణ్ణి ప్రశ్నిస్తున్నారు. దేవుణ్ణి ఏమని ప్రశ్నిస్తున్నారంటే, అయ్యా మేము కూడా చర్చికి వచ్చాం, మేము కూడా దేవుని మందిరంలో ఉన్నాం, నిత్యము దేవునికి నిత్యం నీకు స్తుతించాము, ఆరాధించాము, నీ నామంలో అనేక మందికి ప్రార్థనలు చేశాము, అన్నీ చేశాం, కానీ మాకెందుకు ఇవ్వట్లేదని అడుగుతున్నారు. అప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, మీరు అన్నీ బాగానే చేశారు, ప్రార్థనలు చేశారు, అన్నీ చేశారు, కానీ క్రియలు చూపించలేదు. ఏం చూపించలేదు? ఈ గొర్రెలు నా మాట విని నడిచాయి, మేకలైన మీరు నా మాట విన్నారే తప్ప నడవలేదు. అందుకే దేవుని కోపం మీ మీదకి రావడానికి గల కారణం, మీరు వినటం వరకే విన్నారు కానీ నడవలేదు. అందుకే మీరు ఆ రాజ్యానికి వారసులు కాదు. అయితే వాళ్ళల్లో గొప్పతనం ఏంటి, మాలో గొప్పతనం ఎందుకని మమ్మల్ని పంపట్లేదని ప్రశ్నిస్తున్నప్పుడు అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. నేను ఆకలి గొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, ఇక్కడ రాజ్యానికి స్వతంత్రించుకున్న వాళ్ళ గురించి దేవుడు ఏమని చెప్తున్నాడంటే, నేను ఆకలిగా ఉన్నప్పుడు నాకు ఆహారం పెట్టారు. ఏం పెట్టారు? నేను ఆకలిగా ఉన్నప్పుడు నాకు ఆహారం పెట్టారు. తర్వాత ఆకలి గొంటిని మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని నాకు దాహము తీర్చితిరి, పరదేశి ఉంటిని నన్ను చేర్చుకుంటిరి, దిగంబరి ఉంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని నన్ను చూడవచ్చితిరి. దేవుడు ఏమంటున్నాడు? ఇవన్నీ చేస్తేనే దేవుని రాజ్యం. గుర్తుపెట్టుకో, నువ్వు ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేసినంత మాత్రాన కాదు. ఆకలిగా ఉన్నప్పుడు దేవునికి అన్నం పెట్టాలి, ఆయన దాహంగా ఉన్నప్పుడు దాహం తీర్చాలి, బట్టలు లేనప్పుడు ఆ బట్టలు ఇవ్వాలి, రోగిగా ఉన్నప్పుడు నువ్వు పలకరించడానికి వెళ్ళాలి. ఎవరైనా ఆరోగ్యం బాగోలేదనుకో, వాళ్ళని బలపరచడానికి నువ్వు వెళ్ళాలి. ఇవన్నీ ఇలా చేశారు కాబట్టి వీళ్ళకి ఆ రాజ్యం ఉంది అనగానే అప్పుడు ఈ గొర్రెలు ఈ మేకలు ఏమంటున్నాయి చూద్దాం. మేకలు ఏమంటున్నాయి చూద్దాం.
అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొని ఉంటే చూచితి నీకు ఆహారం ఇచ్చితిని, నీవు దప్పికొని చూచి మేమెప్పుడు దాహమిచ్చి తిని, ఎప్పుడు పరదేశీ ఉండి చూచి నేను చేర్చుకుని, దిగంబరై ఉండుట చూచి బట్టలిచ్చి తిని, ఎప్పుడు రోగి ఉండి చూచి చెరసాల్లో ఉండుట చూచి నీ యొద్దకు వచ్చి తిరిగి ఆయన అడిగారు. అక్కడున్న గొర్రెలు అంటున్నారు, వాళ్ళకి తెలియట్లేదు, ఆయన రాజ్యాన్ని ఇచ్చేసాడు వెళ్ళిపోమని. కానీ వాళ్ళు అడుగుతున్నారు, అయ్యా వీళ్ళకి లేని భాగ్యం మాకెందుకు వస్తుంది, మేము ఎందుకని ఇప్పుడు పరలోక రాజ్యానికి వెళ్ళిపోమంటున్నావు, వాళ్ళు ఎందుకని అని ఆటంకం పెడుతున్నారు కదా. అప్పుడు వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అప్పుడు అంటున్నాడు, నేను ఆకలి కొన్నప్పుడు నాకు ఆహారం పెట్టారు, ఎవరైనా ఆకలి అని మీ దగ్గరికి వచ్చినప్పుడు నాకు పెట్టినట్టే. ఎవరికి పెట్టినట్టు? ఎవరైనా నువ్వు ఆకలి తీరుస్తే నువ్వు దేవునికి పెట్టినట్టు. ఎవరైనా బట్టలు లేనప్పుడు ఆయనకి నీ వస్త్రాలు ఇచ్చినప్పుడు నువ్వు దేవునికి పెట్టినట్టు. అలాగే ఆ ఆరోగ్యం ఎవరికైనా బాగోలేదనుకో, నువ్వు వాళ్ళకి వండి పెడుతున్నా, ఏం పని చేస్తున్నా, ఏది చేస్తున్నా నువ్వు దేవునికి పెట్టినట్టు. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు నాకు పెడుతున్నావు. ఎవరికి పెడుతున్నావు? దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు మనుషులకు పెడతలేదు. వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు ఏదో అనుకుంటున్నారు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఇది దేవుని మాట. నువ్వు పెట్టేది ఎవరికంటే నాకు, అందుకే నీకు రాజ్యాన్ని ఇస్తున్నాను అన్నాడు. మీరు ప్రార్థన చేయటమే కాదు, క్రియ చూపించారు. ఈ మేకలు ఏంటంటే వినటం వరకే చేశారు, కానీ క్రియ అంటే దేవుడు చెప్పినట్టు నడవలేదు. ఇప్పుడు దేవుని చెప్పినట్టు వినటం వరకే సాధ్యమైపోతుంది ఈ రోజున. వినటం వల్ల విశ్వాసం కలుగుతుంది అంటున్నారు, కానీ విశ్వాసం వచ్చినప్పుడు నువ్వేం చేయాలనేది ఎవరు చెప్పట్లేదు. అలాగే నా నామంలో బాప్తీసం తీసుకోమంటున్నారే, కానీ ఆ బాప్తీసం తీసుకున్న తర్వాత ఏం చేయాలన్నది కూడా ఎవరు చెప్పట్లేదు. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు నీతోనూ నాతోనూ సర్వమానవులతోనూ ఆయన సూటిగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆకలిగొన్న వారికి ఆహారం పెట్టు, దప్పికొన్న వారికి దాహం తీర్చు, అప్పుడు నువ్వు దేవునికి పెట్టినట్టు. నీ తోటి ఫ్రెండ్స్ ఆకలితో ఉన్నప్పుడు నీ ఆహారం నువ్వు పెట్టావనుకో, ఎవరికి పెట్టినట్టు? వాళ్ళకి పెట్టినట్టు కాదు, వాళ్ళ ఆకలి తీర్చినందుకు దేవుడు నువ్వు దేవుని ఆహారం తీర్చినట్టు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఎంతకాలము నిన్ను వల్లే నిన్ను నువ్వు ప్రేమించుకుంటే ప్రయోజనం ఉండదు, నీ శత్రువునైనా ప్రేమించు అంటున్నాడు. ఆ ప్రేమను బట్టే వాడు రక్షించబడతాడు. గుర్తుపెట్టుకో. నిన్ను కొట్టేవాడిని నువ్వు ఎంతగా ఆడికి ఎంత కొట్టినా నువ్వు ప్రేమిస్తున్న విధానం బట్టి అతను ఏమైపోతాడంటే దేవుళ్ళలోనికి నీ తండ్రి వైపు ఆయన చూస్తాడు. ఎందుకంటే వీళ్ళు ప్రార్థించే దేవుడు వలనే వీళ్ళు ఈ విధంగా జీవిస్తున్నారు.
మన వాక్యం వినటమే కాదు, విని నడవడానికి ప్రయత్నించాలి. ఒక్క రోజైనా లేదా నెలకు ఒక్కళ్ళకైనా ఆహారం పెడతానికి ప్రయత్నం చేయాలి. లేని వాళ్ళకి పెడతానికి ప్రయత్నం చేయి. బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వడానికి ప్రయత్నం చేయి. నీ మూలను పెట్టుకొని ఉంటాం కాదు, లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేయి. ఎందుకంటే దేవుడు ఆకాశ మన్నాని కురిపించి ఇశ్రాయేల్ని పోషించిన దేవుడు. వాళ్ళ మన్నా అయిపోలేదంట. ప్రతిరోజు ఉదయం మధ్యాహ్నం అనుక్షణము మన్నా కురుస్తూనే ఉందంట. అంటే ఆయన కురిపించే దేవుడు, ఆయన ఇస్తాడంతే. తన పిల్లలకి సింహ పిల్లైన ఆకలి కొనుక్కుంటాయి, కానీ నా పిల్లలకి మాత్రం ఏ కొదువ చేయనన్నాడు. ఆయన మాట వినేవారికి మొట్టమొదటిగా కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. వాటినన్నిటి తట్టుకొని నువ్వు నడిచినప్పుడు దేవుడు ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వాళ్ళు నలిగిపోతూ ఉంటారు, గుర్తుపెట్టుకో. వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, ఆ రోజు నువ్వు సంతోషపడతావు. ఇప్పుడు దాకా నిన్ను ఏడ్పించిన వాళ్ళు వాళ్ళు ఏడిపిస్తూ ఉన్నప్పుడు నువ్వు ఏడుస్తూ ఉన్నావు, కానీ నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు వాళ్ళు ఏమైపోతారంటే వాళ్ళ బాధల్లో పడిపోతారు. అందుకే ఈ గొర్రెలు ఈ మేకల గురించి దేవుడు చెప్తున్నది ఏంటంటే, ఆ గొర్రెలు మేకలు ఒకే రూపంలో కలిగి ఉంటాయి, కానీ స్వభావం వేరుగా ఉంటుంది. గొర్రెలు కాపరి మాట వింటది, మేకలు మాత్రం కాపరి మాట వినక వ్యతిరేకంగా ఉంటాయి, చంచల మనసు కలిగి ఉంటాయి, స్థిరత్వం లేనిగా ఉంటాయి. అందుకే దేవుడు ఏమంటున్నాడు, మీరు మేకల వలె ఉండొద్దు, గొర్రె పిల్ల వలె ఉండమంటున్నాడు. మీకు గొర్రె పిల్ల మనసు కావాలి. దేవుని యొక్క మనసు ఎలా ఉంటుందంటే గొర్రె పిల్ల మనసు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తుంది ఏంటంటే, నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, ఎవరు అన్నా నీ దేవుడు ఆకాశం నుండి చూస్తున్నాడు, గుర్తుపెట్టుకో. యోసేపుని ఎన్నో అన్నదమ్ములను అవమానపరిచారు, కానీ దేవుడు ఆకాశం నుండి చూసి ఎవరైతే ఏడిపించారు, ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళనే యోసేపు పాదాల దగ్గర తీసుకొచ్చేసాడు. 70 సంవత్సరాలు పోషించాడు వాళ్ళని. భయంకరమైన కరువు వచ్చేసింది, తినటానికి తిండి లేకపోతే అప్పుడు ఎవరినైతే అవమానపరిచారో ఆయన ఆ యొక్క తమ్ముడు పాదాల దగ్గరికే ఆ 11 మంది వచ్చేసారు తండ్రితో సహా. ఈరోజు పరిశుద్ధాత్మ ఆయన వెక్కిరించడా, తన పిల్లలను ఎక్కిరించే వాళ్ళను ఊరుకుంటాడు అనుకుంటున్నావేంటి దేవుడు? అస్సలు ఊరుకోడు. దేవుని కోపం అలా ఇలాగ తన పిల్లల మీద చెయ్యి వేస్తే ఊరుకునేవాడు కాదు. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమనగా, ఎలీషా మీద చిన్నపిల్లలు ఆయనను బోడిగుండాడని ఏడిపించినప్పుడు ఆ ఏడ్చుకుంటూ వెళ్ళి దేవుని మందిరంలో ఏడ్చినప్పుడు ఆడ ఎలుగుబంట్లు వచ్చి 40 మందిని చంపేసినాయి పిల్లల్ని.
పాపం ఎందుకు? తప్పు చేశారు వాళ్ళు. తన పిల్లల్ని ఏడిపిస్తే ఏమన్నాడు తెలుసా? నా కనుగుడ్డు ముట్టినట్టే అన్నాడు దేవుడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని, మన దేవుని మాట ప్రకారం జీవిస్తే, దేవుని వాక్యానుసారంగా మనం జీవించడానికి ప్రయత్నం చేస్తే దేవుడు నీకు అండగా ఉంటాడు. నీకు అండగా ఉంటే ఏది నిన్ను ఏమీ చేయలేదు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టు. దానికోసం మీ ఇద్దరు కొట్టుకోవడం కాదు. లేని వాడికి, ఒకళ్ళ చెల్లికి ఆకలిస్తుందంటే నువ్వు మానుకొని పెట్టు, అదే అన్నయ్యకి ఆకలిస్తుందంటే నువ్వు మానుకొని పెట్టు. అలాగే లేని వాళ్ళు ఎవరైనా స్కూల్లోకి వస్తే వాళ్ళకి కూడా పెట్టు. అప్పుడు నువ్వు పెట్టేది ఎవరికో కాదు, నీ అన్నకో నీ అక్కకో నీ చెల్లికో కాదు, నువ్వు దేవుని ఆకలి తీరుస్తున్నావు, గుర్తుపెట్టుకో. ఎవరైనా మంచిలు తాగుతుంటే వాళ్ళ దగ్గర నుంచి లాగేసుకున్నావు అంటే నువ్వు దేవుని దగ్గర నుంచి లాగేసుకున్నావు. వాళ్ళకి తాగేటప్పుడు వాళ్ళు తాగని, లేదా నీ చేత్తో నువ్వు ఇవ్వు. ఒకవేళ అమ్మమ్మ కానీ నాయనమ్మ కానీ ఎవరైనా సరే, తాతయ్య కానీ ఎక్కడి నుంచో వచ్చినప్పుడు దాహం అని అన్నగానే నువ్వు ఇచ్చినప్పుడు ఎవరికి ఇచ్చినట్టు? నువ్వు తాతకి ఇచ్చినట్టు కాదు, దేవుడికి ఇచ్చినట్టు, గుర్తుపెట్టుకో. ఆరోగ్యంగా బాగోపోతే ఇప్పుడు వెళ్ళి తాతను నువ్వు పలకరిస్తున్నట్టు నువ్వు ఎవరిని పలకరిస్తున్నట్టు? దేవుని పలకరిస్తున్నట్టు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఇదిగో దేవుడు చెప్తున్నాడు, క్రియ చేయి. ఈ క్రియలు చేస్తే ఖచ్చితంగా నీకు దేవుని రాజ్యం ఉంది. దేవుడే చెప్తున్నాడు నీకు, అందుకే మీకు స్వతంత్రం ఇచ్చాను. ప్రభువా ప్రభువా అన్నవారు పరలోక రాజ్యం చేరరంట. ఏమన్నాడు? ఏసయ్యా ఏసయ్యా అన్న వాళ్ళు కాదు చేరాల్సింది. ప్రార్థన ప్రార్థనే, వాళ్ళ లేని వాళ్ళకి పెట్టడం ద్వారా నువ్వు దేవునికి పెడుతున్నట్టు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు.
నరకానికి వెళ్ళిపోయారా?
ఈరోజు వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో లేని వాడికి పెట్టమంటున్నాడు. పెట్టినప్పుడు నాకైనా అల్పులు అయిన వాళ్ళకి పెట్టిన ఎడలా నాకు పెట్టినట్టే. రోగములో, బాధల్లో, శ్రమల్లో ఉన్న వారికి వాళ్ళకి ఏ పరిచర్య చేసినా అది దేవునికి పెట్టిన, దేవుడికి చేసినట్టే. అందుకని నువ్వు సంతోషించాల. దేవుని పరిచర్య విషయంలో ఎంత సంతోషం కలిగి ఉంటావో, దేవుని మందిరంలో ఏ పనైనా చేయడానికి ఇష్టపడతావో, లేని వాడికి పెట్టినప్పుడు, లేని వాడి కొరకు చేస్తున్నప్పుడు ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా వాటిని తట్టుకొని నడుస్తూ దేవుని కోసమే నిలబడ్డాను అనుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుండి ఏ కీడు నీ గుడారంలో సమీపించకుండా చేస్తాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ నుండైనా దేవుని మాట ప్రకారం జీవిద్దాం. రానున్న దినాలు దుర్దినాలు. యేసయ్య చెప్తున్నాడు, నేను ఎప్పుడు వస్తానో మీకు తెలియదు, కనుక ప్రార్థన చేయండి, లేని వాడికి పెట్టండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.